సార్, నిన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ మాటల యుద్ధం కావచ్చు, హైడ్రామా కావచ్చు, ఎట్లా చూస్తారు? బీజేపీ ఇంతవరకు రెస్పాండ్ కాలేదు.
ఇది డ్రామా అని తెలిసిపోయింది. ఏంది ఏంది అసలు? ఇవాళ ఏ పార్టీ అయితే గతంలో అందరి ఫోన్లు, చివరికి ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయడం కాదు, వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేసిండ్రు, వాళ్ళ డ్రైవర్ల ఫోన్ ట్యాప్ చేసిండ్రు, వాళ్ళ గన్మెన్ల ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఇది అది నడుస్తూనే ఉంది. మళ్ళా గా పార్టీ గురుగుంజ కింద నలిపినట్టుగా మా ఫోన్ ట్యాప్ చేస్తుందని చెప్పి వీళ్ళు పోయింది. ఇదంతా డ్రామా. ఏది ఏమైనా గతములో ఉన్న ప్రభుత్వం మీద కేవలం ఇది చేయాలి అది చేయాలని చెప్పి కాదు, వీళ్ళ అహంకారాన్ని దెబ్బ కొట్టకపోతే, వీళ్ళ పీడ విరుడు కాకపోతే తెలంగాణ విముక్తి లేదని చెప్పి ఓట్లేసి వీళ్ళు గెలిపించుకున్నారు. ఇంకా మర్చిపోలే, వాళ్ళ వాళ్ళ ఎవరిని మర్చిపోలే, వాళ్ళని కానీ వీళ్ళని కానీ తెలంగాణ ప్రజలు విశ్వసించడానికి సిద్ధంగా లేరు. మీకు చూసిన మొన్న అసలు మేము మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో ఇంకా మేము కొంచెం మనం చదువుకొని ఉంటే ఇంకా నాలుగైదు సీట్లు వచ్చేవి. ఒక అజేయమైన శక్తి. ఇలా గెలిచిన పార్టీకి నలభై శాతం ఓట్లు వస్తే ఇవాళ మాకు ముప్పై శాతం ఓట్లు వచ్చినాయి. ఈ తెలంగాణ గడ్డ మీద మొట్టమొదటిసారిగా ఇంత ప్రజాక్షేత్రంలో ఇలా ఆశీర్వాదం పొందినటువంటి మొట్టమొదటి సందర్భం ఈ సందర్భం. కాబట్టి ఇలా రెండు పార్టీల మీద రెండు పార్టీల మీద ఇదో డ్రామా కంపెనీ తప్ప వీళ్ళు ప్రజల కోసం చేసేది హామీని సంపూర్ణంగా అమలు చేసిన దాఖలాలు లేవు. మేము ఆవిడ చౌరస్తాకు వస్తావా, అసెంబ్లీకి వస్తావా, చర్చకు సిద్ధమని చెప్పి ప్రకటించినాం. కాబట్టి ఇలా ఈ రెండు పార్టీల డ్రామాని విసిగిపోయిన ప్రజలు.